ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి కేంద్రం అయితే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది, సంచలన నిర్ణయం. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఆధార్ కార్డును Unique Identification Authority of India జారీ చేసింది. అయితే ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన డాక్యుమెంట్. ఇది అనేక రకాల సేవలకైతే ఉపయోగించబడుతుంది. ఆధార్ కార్డు సహాయంతో కొత్త సిమ్లు కార్డులు కొనడం కావచ్చు, బ్యాంక్ ఖాతాలు తెరవడం, ఇంకా ప్రభుత్వ సబ్సిడీ, పాస్పోర్ట్ పొందడం కూడా కోసం దరఖాస్తు చేయడం వంటివి కూడా ప్రతి దానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అయితే వీటి కోసం ఆధార్లో నమోదు చేయబడిన సమాచారం సరిగ్గా ఉండాలి. మీ ఆధార్లో నమోదు చేయబడినటువంటి సమాచారం తప్పుగా కనుక ఉంటే దాన్ని వెంటనే అప్డేట్ చేయాలి. ఆధార్ కార్డులో పుట్టిన తేదీ, మొబైల్ నెంబరు, చిరునామా అప్డేట్ చేయవచ్చు. యుఐడిఏ వెబ్సైట్ సహాయంతో my Aadhaar portal నుండి ఆన్లైన్ ద్వారా కూడా అప్డేట్ చేయవచ్చు అనమాట. ప్రస్తుతం వినియోగదారులు ఎలాంటి రుసుము లేకుండా ఆధార్ను అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఆధార్లో ఎన్నిసార్లు మార్పు చేసుకోవచ్చు అంటే ఆధార్ కార్డులో చాలా అప్డేట్ అయితే చేయవచ్చు అనమాట. ఇక అయితే ఆధార్ అప్డేట్ కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. ఆధార్ కార్డులో పేరు మార్చుకోవచ్చు. ఆధార్ కార్డులో నమోదైన పేరును జీవితాంతం 2 సార్లు మాత్రమే మార్చుకోవచ్చు అనమాట. ఆ తర్వాత పేరు మార్చడానికి యుఐడిఏ అనుమతి అవసరం. అలాగే మీ తరపున పేరు ఎందుకు మార్చబడుతుంది అనే దానికి కూడా మీ సపోర్టింగ్ డాక్యుమెంట్లు అందించాలి. ఆధార్లో పేరు తప్పు, అడ్రస్ మార్చుకోవాలన్న నిబంధన కూడా లేదు. దీన్ని జీవితకాలంలో ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డు అప్డేట్ కాకపోతే ఏం చేయాలంటే, చాలా ఆధార్ కార్డుల అభ్యర్థనలు 30 రోజుల్లోపు యుఐడిఏ ఆమోదించింది. మీ ఆధార్ కార్డు పూర్తి చేయడానికి 90 రోజులు పట్టినట్లయితే మీరు 1947కి కాల్ చేసి యుఐడి సంప్రదించవచ్చు అన్న టెలిఫోన్ నెంబర్. వినియోగదారుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయమని కోరింది. 10 ఏళ్ల ముందు తీసుకున్న ఆధార్ కార్డును అప్డేట్ అయితే చేయాలన్నమాట. డిసెంబర్ 14 వరకు 2024 వరకు ఆధార్ కార్డును ఆన్లైన్లో అప్డేట్ చేస్తే మీ నుండి ఎటువంటి ఛార్జీలు అయితే తీసుకోబడదు. గుడ్ న్యూస్ అయితే.